الحمد لله رب العالمين والعاقبة للمتقين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين أما بعد فأعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد إن الذين يخشون ربهم بالغيب لهم مغفرة وأجر كبير. సోదర మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా దివ్య ఖురాన్ గ్రంథంలో సూరతుల్ ముల్క్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. నిశ్చయంగా తమ ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాను చూడకుండానే ఆయనకు భయపడుతూ ఉండేవారి కోసం క్షమాపణ మరియు గొప్ప ప్రతిఫలం ఉన్నాయి. సోదర మహర్షులారా, ప్రజల కంటికి కనపడకుండా ఏకాంతంలో అల్లాతో భయపడిన వారి తమ తప్పిదాలపై పాపాల పట్ల ఏకాంతంలో కుమిలిపోతూ అల్లాను క్షమాపణ వేడుకునేవారు విశ్వాసులు. తక్వా అంటే అల్లాహ్ ఆజ్ఞలను పాటించడం మరియు అల్లాహ్ సుబ్హానహు తాలా నిషేధించిన వాటిని వదిలివేయటం. సోదర మహర్షులారా, భూప్రపంచంలో ఏ సృష్టి కూడా దైవాన్ని కంటితో చూడలేరు.
సోదర మహర్షులారా, దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం అల్లాహ్ సుబ్హానహు తాలాను కల్లారా చూద్దామని ఆశపడ్డారు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు తాలా లన్ తరానీ, నన్ను ఈ భూప్రపంచంలో ఉన్న కంటితో ఎవరూ చూడలేరు అని అన్నారు. సోదర మహర్షులారా, అందుకే అల్లాహ్ సుబ్హానహు తాలాను చూడకుండానే ఈ భూప్రపంచంలో దైవభక్తి గల జీవితం గడిపితే అల్లాహ్ సుబ్హానహు తాలా తీర్పు దినం నాడు క్షమాపణ కల్పిస్తాడు, క్షమించేస్తాడు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తాలా అమితంగా క్షమించేవాడు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు తాలా స్వర్గంలో ఉన్నత స్థాయిని కల్పిస్తాడు.
ఎవరైతే ఈ భూప్రపంచంలో దృఢ విశ్వాసంతో జీవితం గడిపారో, అల్లాతో భయపడుతూ జీవితం గడిపారో అలాంటి వారి కోసం క్షమాపణ కూడా ఉంది, అదేవిధంగా జన్నత్లో నివాసం కూడా ఉన్నది. సోదర మహర్షులారా, తీర్పు దినం నాడు ప్రతి క్షణం గురించి అల్లాహ్ సుబ్హానహు తాలా మమ్మల్ని ప్రశ్నిస్తాడు.
అప్పుడు మనం ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర, ఎలాంటి ఎక్స్క్యూజ్ లేదండి. అయితే మనం ఎప్పుడైతే ఏదైనా పాపం చేస్తామో, ఏదైనా పొరపాటు జరుగుతుందో, లేకపోతే ఏదైనా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించబడిన హరాం పనులు చేస్తామో, విశ్వాసి అయిన వాడికి మనస్సులో భయం పుడుతుంది. అల్లా భయంతో కుమిలిపోతూ ఉంటాడు విశ్వాసి అనేవాడు. అల్లా సమక్షంలో కుంగిపోతూ క్షమాపణ వేడుకుంటాడు. ఇది విశ్వాసి యొక్క లక్షణం, మోమిన్ యొక్క సద్గుణం ఇది. ఏమైనా తప్పు జరిగితే వెంటనే అల్లా సుబ్హానహు వ తఆలా సమక్షంలో క్షమాపణ వేడుకోవటం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్ర మనం చూసుకుంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్ ఆధారంగా చూసుకుంటే రోజుకి డెబ్బై మించి వంద సార్లు క్షమాపణ వేడుకునేవారు. సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలాంటి తప్పు పని చేసేవారు కాదు, హరాం పని యొక్క దరిదాపులకు కూడా వెళ్ళేవారు కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించి ఉన్న వస్తువుకి ముట్టుకునేవారు కాదు. సోదర మహర్షులారా, మనం కూడా తప్పు జరిగినా జరగకపోయినా ఒక్కొక్కసారి మనం అనుకుంటాం చేసేదంతా కరెక్టే అని, కానీ అది తప్పు అయ్యి ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించబడిన విషయాలు అయ్యి ఉంటాయి. అలాంటప్పుడు అందుకే ఏం చేయాలంటే మనం మన వల్ల తప్పు జరిగినా, మనం పాపం చేసినా చేయకపోయినా క్షమాపణ వేడుకుంటూ ఉండాలి, ఇస్తిగ్ఫార్ చేస్తూ ఉండాలి. షార్ట్కట్లు అంటే అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా. అస్తగ్ఫిరుల్లా అంటే ఏంటి? ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను క్షమించు, ఓ అల్లా నన్ను క్షమించు, నేను పాపాత్ముణ్ణి, నా వల్ల తప్పులు జరిగిపోతున్నాయి, కావున నువ్వు నాకు క్షమించు అని క్షమాపణ వేడుకుంటా. అదేవిధంగా సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అని కూడా మనం పఠిస్తూ ఉండాలి.
అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అనా అబ్దుక వ అనా అలా అహదిక వ వఅదిక మస్తతఅత్ అఊజు బిక మిన్ షర్రి మా సనఅత్ అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ లక బిదంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత. ఈ విధంగా మనము సమయం దొరికినప్పుడు ఇస్తిగ్ఫార్ చేస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమక్షంలో క్షమాపణ వేడుకుంటూ ఉండాలి. అలా క్షమాపణ వేడుకుంటూ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దినం నాడు మమ్మల్ని క్షమించేస్తాడు. అదేవిధంగా జన్నత్లో ఉన్నత స్థాయిని ప్రసాదిస్తాడు. కావున సోదర మహర్షులారా, మనం ఎల్లప్పుడూ క్షమాపణ వేడుకుంటూ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో అల్లాహ్ సుబ్హానహు తాలా చెప్పిన విధంగా దైవ ఉపదేశాలను అనుసరిస్తూ అల్లాహ్ సుబ్హానహు తాలాతో భయపడుతూ జీవితం గడపాలి. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లా తాలా మనందరినీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.